అధికారులకు, అనధికారులకు, అమరుల కుటుంబ సభ్యులకు, ఉద్యమకారులకు, పాత్రికేయులకు, విద్యార్థులకు, జిల్లా ప్రజలకు అందరికీ తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రం సాధించి నేటితో పది సంవత్సరాలు పూర్తయి పదకొండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయి అన్ని లెవెల్స్లో వైభవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈ శుభవేళ తెలంగాణ తొలి మలిదశ తెలంగాణ ఉద్యమాలలో తమ ప్రాణాలను అర్పించిన అమరులకు ఈ సందర్భంగా ప్రత్యేకంగా నివాళులర్పిస్తున్నాను. ఎందరెందరో అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రంగాల్లో దశ దిశలా వెలుగు విరజిమ్ముతోంది. దేశంలో అందరి దృష్టిని ఆకర్షిస్తోందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాను. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనకు జరిగిన ఉద్యమ తీరును గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతనైనా ఉంది. తెలంగాణ అనేది ఒక భౌగోళిక స్వరూపం మాత్రమే కాదు, తెలంగాణ అనేది ఒక అస్తిత్వ పోరాట రూపం. తెలంగాణలో ప్రత్యేక సంస్కృతి, సంప్రదాయాలు, సాహిత్యం కలిగి ఉండి తెలుగు, ఉర్దూ, హిందీ, మరాఠీ, కన్నడం లాంటి ప్రధాన భాషలను మాట్లాడుతూ భిన్నత్వంలో ఏకత్వంగా భారతదేశంలోనే ఒక విశిష్టతను కలిగి ఉంది. దక్కన్ పీఠభూమిలో భాగమైన తెలంగాణ ప్రాంతం గోదావరి, కృష్ణా, ప్రాణహిత, మంజీరా, మూసీ నదులతో విలసిల్లుతోంది. సుదీర్ఘమైన చరిత్ర కలిగిన తెలంగాణ ప్రాంతం స్వేచ్ఛగా జీవించేందుకు తెలంగాణ ప్రజలు అనాది నుండి అనేక పోరాటాలు చేస్తూ భారతదేశ స్వతంత్రానంతరం హైదరాబాద్ రాష్ట్రంగా భారతదేశంలో అంతర్భాగమై ప్రజాస్వామ్య పాలనను నెలకొల్పుకున్నారు. ఉవ్వెత్తున ఎగసిన తెలంగాణ ఉద్యమ పోరాటం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను దేశానికే చాటి చెప్పింది. ఉద్యమకారుల ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రాముఖ్యతను ప్రతి పల్లెలో వివరిస్తూ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించారు. తెలంగాణ ఉద్యమంలో అన్ని వర్గాల ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, కర్షకులు, కార్మికులు, విద్యార్థిని విద్యార్థులు, మేధావులు సుదీర్ఘ పోరాటాలు, వందలాది మంది విద్యార్థులు, యువకులు బలిదానాల ఫలితంగా రెండు వేలు రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడి ఆరు దశాబ్దాల తెలంగాణ ప్రజల కల సాకారమై నేడు స్వతంత్ర తెలంగాణలో స్వేచ్ఛగా జీవిస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర సాధనలో సిద్దిపేట జిల్లా ప్రజల ప్రత్యేక స్థానం ఉందని సగౌరవంగా చెప్పుకోగలుగుతున్నాం. అనాదిగా కవులకు, మేధావులకు నిలయం సిద్దిపేట. జిల్లాలో సాంస్కృతిక, సాహిత్య చైతన్యం అధికంగా ఉంటుంది. ఆ ప్రభావంతో సిద్దిపేట ప్రజలు తొలి విడత తెలంగాణ ఉద్యమంతో పాటు మలిదశ ఉద్యమంలోనూ నాయకత్వం వహించి అనేక తెలంగాణ ఉద్యమ పోరాటాలలో ముందు నిలిచి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించారని గుర్తు చేస్తున్నాను. జిల్లాను అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, జిల్లాలో శాంతి భద్రతను సంరక్షిస్తున్న పోలీస్ శాఖ వారికి, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే వానాకాలంలో వర్షాలు బాగా పడి రైతులకు పంటలు బాగా పండి మేలు జరగాలని కోరుకుంటున్నాను. జరిగిన శాసనసభ, శాసన మండలి, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా జిల్లా యంత్రాంగం ఎంతో చక్కగా పనిచేసినందుకు వారిని అభినందిస్తున్నాను. తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో జిల్లాలోని ప్రజలు అన్ని రంగాల్లో విజయాన్ని సాధించాలని, జిల్లా ప్రజలు ఎప్పుడూ అగ్రస్థానం అగ్రస్థానంలో నిలవాలని ఆకాంక్షిస్తూ ఇందుకు జిల్లా యంత్రాంగం మరింత కృషి చేయాలని పిలుపునిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.